అరవై తొమ్మిదిలో వచ్చాను. నేను కుర్రోడు అనుకున్నారండి. అరవై తొమ్మిది సంవత్సరాలు నాకు. ఎన్నాళ్ళు ఉంటాం మేము, ఎన్నాళ్ళు ఉంటాం? ఉన్నన్నాళ్ళు సరదాగా హ్యాపీగా మీ అందరితో కలుసుకుంటూ, అవకాశం ఉంటే నాలుగు పనులు చేసుకుంటూ అలా జీవితం గడిపేవాల్సిన బాధ్యత మాకుంది.
మా ఆవిడ కూడా ఎనర్జీ ఇచ్చేసారు. ఇవాళ మా లేడీస్ కూడా ఎనర్జీ ఇచ్చేసారు.
ఎనర్జీ కాదు, ఈ దేశం బాగుపడాలంటే స్త్రీశక్తి, స్త్రీశక్తి అవసరం. మగవాళ్ళు ఎలాగ ఉంటారు, మగవాళ్ళు కాదు ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోరు. తర్వాత నేను మీరు బాధపడకూడదు సుమా, టైంకి ఇంటికి వెళ్ళి ఆ భర్తకు భోజనం దగ్గర దగ్గర భోజనం పెట్టి జాగ్రత్త చూసుకోండి మా మా మగవాళ్ళని జాగ్రత్త చూసుకొని తల్లి. మీ పిల్లలు మీ మనవల్ని నేను చూస్తాను, జనరేషన్ మారిపోయింది. ఈ మధ్యన కొత్త కొత్త వరవడి వచ్చింది. కొడుకు కంటే కూతురు కంటే మనవడు మనవరాలు మీ ప్రేమ పెరిగింది మనకి. ఏమో కట్టారా ఉండొచ్చు, కూతురు మనవడు మనవరాలు కూడా సరదా. ఇప్పుడు నాకు నాకు మనవడు మనవరాలు ఉన్నారు, వాళ్ళు లేకపోతే వాళ్ళతో రోజు ఫోన్లో మాట్లాడుతున్నాను, నిద్రే పడుతుంది నాకు. సరదాగా మాట్లాడుతుంటారు ఒక గంట అరగంట, అది సరదా. కొడుకెంతో కూతురెంతో మనవడెంతో, భర్త కూడా ముఖ్యం మనకి. మాకు జాగ్రత్తలు ఉండవు మగవాళ్ళకి. ఇల్లుని జాగ్రత్త పెట్టే బాధ్యత ఆడదాందే, నాలుగు డబ్బులు పోగుపెట్టే బాధ్యత ఆడదాందే. మీరు అనొచ్చు, వచ్చిన డబ్బులు తాగేస్తున్నారంటే ఇదేం బాధ అంటారు. నిజమే, చూస్తున్నాను నేను చాలా తిడతాను. మానకపోతే మాన నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటాను క్యాంపులో, ఆ మొదలు మీద కూర్చొని మందు కొడుతున్నారు. ఆ మొదలు ఉంటాయి రోడ్డు సైడ్, మీరు చూస్తుంటారు, అని ఏం అనలేరు. తాగు మచ్చులో ఉంటే తిడతారు మళ్ళీ.